ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో 5వ భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుతో ఈ విధంగా చెప్పెను. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమశాంతో బ్రహ్మభూయాయ కల్పతే. అర్జున, అహంకారం, బలం, గర్వం, కామం, క్రోధం, వస్తు సేకరణలను వదిలిపెట్టి మమకారం లేకుండా శాంత స్వభావం కలిగిన వాడు బ్రహ్మస్వరూపం పొందడానికి అర్హుడు. బ్రహ్మభూతః ప్రసన్నాత్మా న శోచతి న కాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తిం లభతే పరాం. అర్జున, అలా బ్రహ్మస్వరూపం పొందినవాడు ప్రశాంతమైన మనస్సుతో దేనిని ఆశించడు, దేనికి దుఃఖించడు. సమస్త భూతాలను సమభావంతో చూస్తూ నా పట్ల పరమ భక్తి కలిగి ఉంటాడు. భక్త్యా మామభిజానాతి యావాన్యశ్చాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. అర్జున, భక్తి వల్ల అతను నేను ఎంతటి వాడినో ఎలాంటి వాడినో యథార్థంగా తెలుసుకుంటాడు. నా స్వరూప స్వభావాలను గ్రహించిన అనంతరం నాలో ప్రవేశిస్తాడు. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వయపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. అర్జున, కర్మలన్నింటినీ ఎప్పుడూ ఆచరిస్తున్నప్పటికీ నన్ను ఆశ్రయించేవాడు నా అనుగ్రహం వల్ల శాశ్వతము నాశరహితము అయిన మోక్షం పొందుతాడు. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. అర్జున, హృదయపూర్వకంగా అన్ని కర్మలు నాకే అర్పించి నన్నే పరమగతిగా భావించి ధ్యానయోగాన్ని అవలంబించి నీ మనస్సు నిరంతరం నా మీదే ఉంచు. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్తరిష్యసి అధశ్చేత్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి.
అర్జున, నా మీదే మనస్సు నిలిపితే నా అనుగ్రహం వల్ల సంసార సంబంధమైన ప్రతి ఒక్క ప్రతిబంధకాన్ని అతిక్రమిస్తావు. అలా కాకుండా అహంకారంతో నా ఉపదేశాన్ని పెడచెవిన పెడితే చెడిపోతావు. యద్యహంకారమాశ్రిత్య నయోత్స్య ఇతి మన్యసే మిథ్యైస వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్ష్యతి. అర్జున, అహంకారం వల్ల యుద్ధం చేయకూడదని భావించినా ఆ ప్రయత్నం ఫలించదు. ఎందువల్లనంటే నీ స్వభావమే నీ చేత యుద్ధం చేయించి తీరుతుంది. స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మనా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశో అతత్. కౌంతేయ, అవివేకం వల్ల నీవు ఇష్టపడకపోయినా స్వభావసిద్ధమైన స్వధర్మ కర్మకు కట్టుబడి పరాధీనుడివై ఆ పని తప్పకుండా చేస్తావు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి బ్రాహ్మయన్నర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, సర్వేశ్వరుడు సమస్త ప్రాణుల హృదయాలలోనూ విలసిల్లుతూ తన మాయతో సర్వభూతాలను కీలుబొమ్మలలాగా ఆడిస్తున్నాడు. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఓ భారతవంశ శ్రేష్ఠుడా, అన్ని విధాలా ఈశ్వరుడిని శరణు వేడు. ఆయన దయ వల్ల పరమశాంతిని, శాశ్వతమైన మోక్షాన్ని పొందుతావు. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశ్యైత దశేషేణ యథేచ్ఛసి తదా కురు. అర్జున, పరమరహస్యమైన జ్ఞానాన్ని నీకు వివరంగా చెప్పాను. నీవు బాగా ఆలోచించి నీ మనస్సుకు ఎలా తోస్తే అలా చెయ్యి. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోऽసి మే దృఢమితి తద్వక్ష్యామి తే హితం. అర్జున, నీవంటే నాకెంతో ఇష్టం. అందువల్ల నీ మేలు కోరి పరమరహస్యము సర్వోత్కృష్టము అయిన మరో మాట చెబుతాను విను. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైప్స్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే.
అర్జున, నా మీదే మనస్సు ఉంచి నా పట్ల భక్తితో నన్ను పూజించు, నాకు నమస్కరించు. నాకు ఇష్టుడవు కనుక ఇది నిజమని శపథం చేసి మరీ చెబుతున్నాను. నీవలా చేస్తే తప్పకుండా నన్ను చేరుతావు. మిగతా శ్లోకాలు ఆరో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.